హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మిమ్మల్ని ఏ ఏ సందర్భాల్లో మిస్ అవుతున్నారు అంటే మిస్ అవుతున్నారు కానీ ఏ ఏ సందర్భాలు అనేవి మనం చూద్దామండి. ఎప్పుడెప్పుడు మిస్ అవుతున్నారు మిమ్మల్ని అనేది. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది టైమ్లెస్ రీడింగు. ఈ వీడియో ఎప్పుడు మీకు ముందుకు వచ్చిన ఇది మీకు రెజొనేట్ అవుతుంది. ఇది ఎవరైనా చూడొచ్చండి, అమ్మాయిలైనా చూడొచ్చు, అబ్బాయిలైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చండి, ఎవరైనా చూడొచ్చు. మీకు కనుక personal reading కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు. దాని పెయిడ్ అండి personal reading. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందండి, అలాగే మీ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళని ఏ ఏ సందర్భాల్లో మిస్ అవుతున్నారు మాకు కరెక్ట్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళని ఏ ఏ సందర్భాల్లో మిస్ అవుతున్నారు. ఈ వీడియో ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళ నేమ్ అనుకోండి, మీకు వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయండి. మీ ఎనర్జీస్ వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. త్రీ ఆఫ్ పెంటికల్ అండి. ఏ సందర్భాల్లో మిస్ అవుతున్నారు అంటే మీ గురించి ఆడైనా చర్చలు వచ్చినప్పుడు, పెద్దవాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఫ్రెండ్స్ దగ్గర కానీ అంటే డిస్కషన్ వచ్చినప్పుడు అప్పుడు మిమ్మల్ని గురించి వాళ్ళు మిస్ అవుతున్నారు. అంటే వాళ్ళ పేరెంట్స్ దగ్గర అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు అండి, ఇంట్లో అవ్వచ్చు, లేదంటే బయట కొలీగ్స్ కాడ కానీ, ఎవరైనా రిలేటివ్స్ దగ్గర కానీ, ఫ్రెండ్స్ దగ్గర కానీ, ఎవరి దగ్గర అయినా మీ టాపిక్ అనేది వచ్చినప్పుడు, మీ గురించి ఎవరికైనా తెలిసి మీ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి.
ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు ఇవ్వాలనుకున్నారండి మీ పర్సన్, కానీ వాళ్ళు ఇవ్వలేకపోయారనమాట. అది వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు, అంటే మీతో కలిసి ఇట్లాగా ఉండాలనుకున్నారనమాట. అంటే మీ ఇద్దరు ఎలా అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు కదా, అట్లా ఇద్దరు ఉండాలని తన మైండ్లో ఉంది. కానీ అది గుర్తొచ్చినప్పుడు, మీరు ఇప్పుడైతే ప్రజెంట్ అలా లేదు కాబట్టి అది గుర్తొచ్చినప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఖచ్చితంగా మిస్ అవుతున్నారనమాట. అంటే మీతో వాళ్ళు ఏమైనా చెప్పుకోవాలనిపించినా అట్లాంటి ఫీలింగ్స్ ఏమైనా ఉంటాయి కదా, అట్లా అలాంటి సందర్భాల్లో మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు వాళ్ళు ఈక్వల్గా ఇవ్వలేదు కాబట్టి మీ లైఫ్లో వాళ్ళకి ఇంపార్టెంట్, అందుకని వాళ్ళు ఆయా సందర్భాల్లో మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, వాళ్ళు అంటే గతంలో ఏం ఆలోచించారంటే, వాళ్ళు ప్రజెంట్ అయినా సరే వాళ్ళు ఏం ఆలోచించారు, వాళ్ళు ఉన్న వాటిని చూడకుండా లేని వాటి కోసం వెళ్ళిపోయారు వాళ్ళ లైఫ్లో. మీ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు లేకపోవచ్చు, అంటే ఎమోషనల్ డిస్టెన్స్గా దూరం కూడా ఉండవచ్చు అండి కొంతమంది గురించి. అందువల్ల వాళ్ళు లేనిది వెతికారు కాబట్టి వాళ్ళు, అంటే మీ దగ్గర లేనిది వేరే వాళ్ళ దగ్గర ఏముంటుందండి, వాళ్ళు వెళ్ళారు కాబట్టి అది వేరే ఆప్షన్ చూజ్ చేసుకుని, అది మనీ కావచ్చు దేనిదైనా కావచ్చు, దాని గురించి వెళ్ళినందుకు ఇప్పుడు వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు మిమ్మల్ని. వాళ్ళు ఏ అయితే ఆప్షన్ చూజ్ చేసుకొని వెళ్ళారో వాళ్ళు ఉన్న ఆఫర్ని యూజ్ చేసుకోలేదు, మళ్ళీ లేని దానికోసం ఆలోచించారు కాబట్టి వాళ్ళు వాళ్ళ కెరీర్లో దేని గురించి అయినా, మనీ గురించి అయినా, ఇంకో లేదంటే ఇంకా అదర్ పర్సన్ గురించి అయినా, దేని గురించి అయితే వాళ్ళు ఆలోచించి వెళ్ళారో అది ఇప్పుడు వాళ్ళ దగ్గర అంత హ్యాపీగా వాళ్ళు లేరు కాబట్టి ఆ మనీ కూడా ఇప్పుడు వాళ్ళ కాడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందువల్ల వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు మిస్ అవుతున్నారు అనమాట. మీతో ఇలాగ ఇవ్వాల్సింది ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని మీతో ఇవ్వలేకపోయారు కాబట్టి వాళ్ళు మిస్ అవుతున్నారు మిమ్మల్ని. చూడండి, వాళ్ళ దగ్గర ఎన్నో ఆప్షన్స్ ఉన్నా కూడా వాళ్ళు జగులు అవుతున్నారు అనమాట. అంటే మనీ కావచ్చు, ఇంకేమైనా అదర్ పర్సన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ చూజ్ చేసుకోలేదు అనేది వాళ్ళకి తెలియక, బ్యాలెన్స్ చెయ్యలేక, కంట్రోల్ లేక వీళ్ళు ఇలాగా ఇప్పుడు మీ గురించి మిస్ అవుతున్నామని వాళ్ళ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. వేరే ఆప్షన్లు ఉన్నా కానీ మీరు ఉన్నారు కదా వాళ్ళ లైఫ్లో, మీ గురించి ఆలోచించినప్పుడు మీరు లేరనే బాధ ఉంటుందండి. వాళ్ళ దగ్గర డబ్బు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఎన్ని ఉన్నా కానీ మీరు లేదనే బాధ ఉండడం వల్ల వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. కొంతమందికి అండి ఇది మనీ గురించి వెళ్ళిన వాళ్ళకైతే ఇట్లా తీసుకోండి, మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఏదనిపిస్తే అది తీసుకోండి. ఇది స్టార్ కార్డ్ వచ్చిందండి. స్టార్ అంటే కూడా అదే అండి, ఎంతే అంటే మీకు వాల్యూ ఇవ్వాల్సిన వాల్యూ వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళకి అది తెలుసు, వాళ్ళ మనసుకి మీకు ఎంత వాల్యూ ఇవ్వాలనేది వాళ్ళకి తెలియదు అనమాట. అంటే వాళ్ళు మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి అది గుర్తొచ్చినప్పుడు పాస్ట్లో ఏదైతే జరిగింది మీ మధ్య మీకు వాల్యూ ఇవ్వలేదని వాళ్ళ మైండ్కి వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు దాని గురించి కూడా ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీరు ఒక స్టార్ లాగా ఉన్నారంట వాళ్ళ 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 ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్లో మిమ్మల్ని తలుచుకున్నప్పుడు మీరే ఒక స్టార్ అనే లెక్కలో వాళ్ళు గుర్తుంటారనమాట. మీకు వాల్యూ ఇవ్వలేకపోయినందుకు వాళ్ళు మిస్ అవుతున్నారు మిమ్మల్ని. సరైన వాల్యూ ఇవ్వలేదన్నమాట మీకు. వాళ్ళు ఉన్నప్పుడు మీకు సరైన వాల్యూ మీకు ఇవ్వలేదు, సరిగ్గా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు వాళ్ళు. ఇదిగోండి, మోసం చేసి మిమ్మల్ని చీట్ చేసి, లేదంటే మీ దగ్గర దాచిపెట్టడం, అబద్ధాలు ఆడడం, కొంతమంది మనీని తీసుకొని వెళ్ళడం అంటే దొంగతనం, అంటే కొంతమంది ఇవి కూడా ఉండొచ్చండి. మనీ అంటే అడిగి తీసుకోవచ్చు, అడగకుండా తీసుకోవచ్చు, అది ఏదైనా కావచ్చు, గోల్డ్ ఏదైనా కావచ్చండి. మిమ్మల్ని వాటి గురించి గోల్డ్ విషయం అయితే కానీ ఏదైనా ఏ సందర్భమైనా కానివ్వండి, అలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని మోసం చేశాను, చీట్ చేశాము మీ దగ్గర నుంచి అనేది వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతారనమాట. ఇలా చీట్ చేసి వెళ్ళాను, తినకు నేను అబద్ధాలు చెప్పాను, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరి గురించి అయినా అండి, అబద్ధాలు చెప్పాను, దీని దగ్గర ఇట్లా మనీ తీసుకున్నాను, ఇట్లాంటి ఆలోచనలు కూడా వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఇట్లా చేశానే, మోసం చేశాను అనేది బాధ వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని డెఫినెట్గా మిస్ అవుతున్నారు. సెవెన్ ఆఫ్ సోర్స్ అండి. ఇదిగోండి, నైట్ టైం నిద్రపోయే ముందు కూడా మీ ఆలోచనలు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. నిద్రలో, కలలో కానీ ఏదైనా సరే మీరు వాళ్ళ డ్రీమ్స్లోకి వచ్చినప్పుడు కానీ వాళ్ళు డిప్రెషన్ అయ్యి వాళ్ళు మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారు అనమాట. నైట్ టైం పనుకునేటప్పుడు కానీ ఏ టైం అయినా కానీ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అది తలుచుకొని వాళ్ళు చాలా బాధపడుతున్నారు అనమాట. కింగ్ ఆఫ్ పెంటికల్ అండి. అంటే మీతోటి వాళ్ళు కమాండ్ చేసి రూల్ చేసి మీ దగ్గర అంటే రూలింగ్ అనమాట, రూల్ చేయడం, మిమ్మల్ని అంటే కంట్రోల్లో పెట్టాలనుకోవడం, ఇవన్నీ చేసి ఉంటారు కదా గతంలో. అవి తలుచుకొని కూడా వాళ్ళు మీ దగ్గర ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో దాన్ని గుర్తు తెచ్చుకొని కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. The sun card వచ్చిందండి. The sun card అంటే మీ ఇప్పుడు రిలేషన్ మీరు ఇప్పుడు రిలేషన్లో మీరు ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టు మీరు లేరనమాట. అంటే ఇప్పుడు మీరు కొంచెం స్ట్రాంగ్ అన్నా అవ్వచ్చు, లేదంటే మీరు కొంచెం గట్టి నిర్ణయం అన్నా తీసుకొని ఉండొచ్చండి, ఏదైనా కావచ్చు. అంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు సక్సెస్ కాలే, ఇప్పుడు సక్సెస్ లేదనమాట, మీ రిలేషన్షిప్లో సక్సెస్ లేదు కాబట్టి వాళ్ళు దాని గురించి కూడా ఆలోచించి వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అనమాట. ఇప్పుడు అనేది మీ రిలేషన్షిప్ అంటే సెపరేషన్లో ఉన్నారు కాబట్టి ఎమోషనల్గా కూడా దూరంగా ఉండొచ్చు, ఫిజికల్గా దూరంగా ఉండొచ్చు. అవి వాళ్ళు గుర్తొచ్చినప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట.
కింగ్ ఆఫ్ వాన్స్ అండి. కింగ్ ఆఫ్ వాన్స్ అంటే మీరంటే చాలా ఫ్యాషనేట్ ఎనర్జీ ఉందండి. ఫ్యాషనేట్గా మీతోటి వాళ్ళు చాలా ఫ్యాషనేట్గా ఉంటారు. మీ దగ్గరికి రావాలని ఉన్నా ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళు అవి ఏమైనా సిచ్యువేషన్స్ మీ మధ్య జరిగి ఉన్నా కానీ పాస్ట్లో అవన్నీ గుర్తొచ్చినప్పుడు మీ దగ్గరికి రావాలన్నా రాలేకపోవడం అండి. రాలేకపోవడం వల్ల అంటే ఆలోచనలు అయితే ఉన్నాయి, ఆలోచనలు ఉన్నా కానీ వాటిని వాళ్ళు ఏం చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు. కాబట్టి కొంతమంది దగ్గరికి మీ ఒకవేళ వాళ్ళు వచ్చినా కొంతమంది మీరు యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్ ఉండకపోవచ్చండి. అందువల్ల కూడా వీళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. స్ట్రెంగ్త్ అండి, వాళ్ళకి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మీలా కేరింగ్ చేసే వాళ్ళు లేరు. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీ అంత లవ్ చూపించే వాళ్ళు కానీ, కేర్ చూపించే వాళ్ళు కానీ, నర్చరింగ్ ఇవన్నీ చూపించే వాళ్ళు వాళ్ళ పర్సన్లో వాళ్ళ లైఫ్లో ఇప్పుడు లేరు అనమాట. దాని గురించి అది గుర్తొచ్చినప్పుడు కూడా వాళ్ళకి స్ట్రెంగ్త్ సరిపోవట్లే, దాని గురించి కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. ఈ సందర్భాల్లో కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇదిగోండి, వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. వాళ్ళు సెల్ఫ్ కేర్ కూడా వాళ్ళు చేస్తున్నారు, ఇవన్నీ ఆలోచిస్తున్నారు, మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తూనే వాళ్ళు ఏంటంటే నా లైఫ్ ఏందా ఇలా అయింది, ఏందబ్బా నా పరిస్థితి ఏంది అనేది కూడా వాళ్ళ వాళ్ళ మైండ్లో వాళ్ళకి ఉందన్నమాట. దాని గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఆలోచించి బాధపడుతున్నారు, ఖచ్చితంగా బాధపడుతున్నారండి. ఖచ్చితంగా అంటే ప్రేమ ఉంది, మీకు ఇష్టం ఉంది, వాళ్ళకి ఇష్టం ఉంది, కానీ మీ దగ్గర ప్రజెంట్ లేరు కాబట్టి వాళ్ళు దాని గురించి బాగా దాని గురించి వచ్చే ఆలోచనల వల్ల వాళ్ళు బాగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు అనమాట. ఇష్టమున్నా ఇద్దరు కలిసి లేరు కదా, అందుకని వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. The hermit అండి, అంటే లోన్లీగా ఒంటరిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. లోన్లీ, అందరు ఉన్న చుట్టూ ఎవరు లేనట్టుండిద్ది వాళ్ళ పరిస్థితి. అంటే ఏం వాళ్ళ ఫీలింగ్స్ని చెప్పుకోలేక, మనసులో దాచుకోలేక అలా బాధపడుతూ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎవరికి చెప్పుకోలేని ఉంటాయండి, కొన్ని సిచ్యువేషన్స్ అందరికి షేర్ చేసుకునేవి ఉంటాయి. దానివల్ల కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట. దానివల్ల కూడా వాళ్ళు ఒంటరిగా లోన్లీగా బాధపడుతున్నారనమాట మీరు లేరని.
మళ్ళీ వాళ్ళ లైఫ్లో మీరుంటే హ్యాపీనెస్ ఉండిద్దని వాళ్ళైతే అనుకుంటున్నారండి. వాళ్ళు అది గుర్తొచ్చి, అంటే మీరు లేరు కదా ఇప్పుడు ప్రజెంట్, ఉన్నప్పుడు మీతో ఎట్లా హ్యాపీగా ఉన్నారు ఆ మూమెంట్స్ని గుర్తు చేసుకున్నప్పుడు, మీతో ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉన్న మూమెంట్స్ ఏమైతే ఉంటాయో, ఏ మెమరీస్ అయితే ఉంటాయో ఆ మెమరీస్ని గుర్తు చేసుకొని వాళ్ళు, ఆ మెమరీస్ని గుర్తు చేసుకొని వాళ్ళు ఇప్పుడు కొంచెం అంటే ఆ గుర్తొచ్చినప్పుడు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీరు లేకపోయినా మీతో గడిపిన జ్ఞాపకాలు, స్వీట్ మెమరీస్ అవి ఏమంటాయో గుడ్ మెమరీస్ అవి గుర్తొచ్చినప్పుడు వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారనమాట. అవి గుర్తొచ్చినప్పుడు కొంచెం ఆనందంగా హ్యాపీగా ఉంటారనమాట. ఇప్పుడు లేరే మీ ప్రజెంట్ మీ దగ్గర ఇంత హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు వేరే పర్సన్ దగ్గర ఉండనివ్వండి, లేదంటే ఏదైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల మీకు దూరంగా ఉన్నా, సెపరేషన్ ఉన్నా కూడా వాళ్ళు ఇప్పుడు ఆ సంతోషం లేదు కాబట్టి దానివల్ల కూడా వాళ్ళు ఇప్పుడు మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. ఇక్కడైతే ఏంటంటే నైన్ ఆఫ్ వాండ్స్ అండి. అంటే ఈ కనెక్షన్ గురించి నేను కొంచెం అంటే సీరియస్గా కేర్ తీసుకొని వాల్సి ఉండాలి, అంటే కొంచెం యాక్షన్ తీసుకొని ఉండాల్సింది, కొంచెం ఎఫర్ట్స్ పెట్టి ఉండాల్సింది, నేనే పొరపాటు చేశాను, నా వల్లే ఇట్లా జరిగింది అని చెప్పి వీళ్ళు అది గుర్తొచ్చినప్పుడు నేనే అంత చేతులారు చేసుకున్నాను అనేది ఏదైతే ఉందో వాళ్ళకి మైండ్కి అనిపిస్తుంటుంది కాబట్టి వాళ్ళ మనసుకి అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నట్టు వాళ్ళు ఉన్నారండి. ఖచ్చితంగా వాళ్ళైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు అట్లా గుర్తొచ్చినప్పుడు కూడా. అంటే నా వల్లే జరిగింది కదా ఇదంతా, నేనే కదా ఇదంతా చేసుకున్నాను అనే ఆలోచన వచ్చినప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతారు. మీతో మాట్లాడాలి, కమ్యూనికేట్ చెయ్యాలని అనిపించిద్దండి వాళ్ళు, కానీ యాక్షన్ అనేది ముందుకి రావట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్స్, కొంతమంది అయితే వాళ్ళు ప్రాబ్లమ్స్ వల్ల అక్కడే స్టక్ అయిపోయి ఉండొచ్చండి. కొంతమంది ఏంటంటే వస్తే మళ్ళీ ఏమవుతుందో ఏమో, ఈ రిలేషన్ ఎంతవరకు ఉంటుందో, నిలబడుతుందో లేదో, ఇట్లా ఆలోచనలు అన్నట్టు. మళ్ళీ ఏమవుతుందో ఏమో, మాట్లాడాలంటే కొంతమందికి భయం, కమ్యూనికేట్ చేయాలంటే కొంతమందికి భయం అనమాట. మీ దగ్గరికి రావాలనున్నా రాలేకపోవడం, అంటే అటువంటి సిచ్యువేషన్ సందర్భాలు ఉంటాయి కాబట్టి వాటి వల్ల కూడా వాళ్ళు కొంచెం మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ దగ్గరికి రాలేకపోతున్నామే, మాట్లాడలేకపోతున్నామే, మీ పక్కన ఉండలేదే అనేది వాళ్ళకి అలాంటి ఫీలింగ్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని వాళ్ళు మిస్ అవుతున్నారు అనమాట. మీతో షేర్ చేసుకునేవి ఏమైనా ఉంటాయి కదండి, మీతో మాట్లాడాల్సిన విషయాలు అంటే అవి ఏమైనా కావచ్చు, మీరు ఉన్నప్పుడు మీతో కలిసి ఉన్నప్పుడు మీతో మాట్లాడాలనుకున్నాయి, లేదంటే వాళ్ళ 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 సిచ్యువేషన్లో, వాళ్ళ లైఫ్లో ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్లో వాళ్ళు చెప్పుకోవాల్సిన కష్టాలు, బాధలు ఏమైనా ఉన్నా అలాంటివి ఏమైనా మీతో చెప్పుకోవడానికి కూడా దగ్గర మనిషి లేరు, మీరు లేరు అని చెప్పి వాళ్ళు అంటే మీరు షేర్ చేసుకునే ఒక మనిషి కూడా లేదనమాట. వాళ్ళు లేరనమాట వాళ్ళ లైఫ్లో. అందుకని చెప్పి వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట. మీతో ఉంటే హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి తెలుసు అనమాట. ఇప్పుడు ఆ సందర్భాలు లేవు కాబట్టి ప్రజెంట్ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఉండొచ్చండి, వాళ్ళ చుట్టుపక్కల అందరూ ఉండొచ్చు, కానీ మీతో ఉండి మీతో మాట్లాడాల్సినవి, మీతో షేర్ చేసుకునే ఫీలింగ్స్ అనేవి ఉంటాయి, అవి లేవు కాబట్టి వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అనమాట. నైట్ ఆఫ్ పెంటికల్ అండి. స్లోగా కొంతమంది ఏంటంటే ఆలోచనలు చేస్తున్నారు, స్లోగా మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. కొంతమంది ఆలోచనల వరకే అవి పరిమితం అవుతున్నాయండి, ఆలోచన ఇస్తున్నారు, ఆడే ఉంటున్నారు. కొంతమంది ఏంటంటే యాక్షన్ తీసుకొని ముందుకు రావాలి, ఏదైనా జరిగితే జరిగింది అనేది కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏమంటే ఎందుకు వచ్చిన రిస్క్ అన్నట్టు కొంతమంది ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. ఇక్కడ అందరూ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి అండి, మనం అందరి గురించి చెప్పాలి కాబట్టి నాకు ఇక్కడ కార్డ్స్లో ఏది వచ్చిందో నేను అది చెప్తున్నాను. ఇక్కడ వాళ్ళ లేట్ మూమెంట్స్ అనమాట. కొంతమందికి అంటే లేట్ కాదు, ఇక్కడ స్లో మూమెంట్స్ ఉన్నాయండి కొంతమందికి. కొంతమందికి మీ పర్సన్ అంటే మీ దగ్గర రావచ్చు, మాట్లాడవచ్చు. కొంతమందికి అది లైఫ్లో జరగట్లేదు కాబట్టి దానివల్ల కూడా వాళ్ళు మిస్ అవుతున్నారు అనమాట. స్లోగా ఉంది వాళ్ళు, ఇప్పుడు ఇంత స్లోగా ఆలోచించుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళు నిదానంగా మీ గురించి ఏం జరిగింది, మీ మధ్య సిచ్యువేషన్స్ అవన్నీ వాళ్ళు స్లోగా ఇప్పుడిప్పుడే ఆలోచించుకుంటున్నారు అనమాట. అవన్నీ వాళ్ళకి ఒక కన్క్లూషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు డెఫినెట్గా మళ్ళీ మీ ముందుకైతే వస్తారండి. ఆలోచనలు అయితే ఉన్నాయి మీ దగ్గరికి రావాలని. మీ గురించి అంతా ఎక్కువ ఇదంతా ఓవర్ థింకింగ్ అండి, ఎక్కువగా ఆలోచనలు అయితే చేస్తున్నారు. కన్ఫ్యూజ్, ఇదిగోండి కన్ఫ్యూజన్ కార్డు వచ్చింది. కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. మీ వాళ్ళ లైఫ్లో ఉన్న ఆప్షన్స్ వల్లనో లేకపోతే ప్రాబ్లమ్స్ వల్లనో దేని వల్ల అయినా కానీ వాళ్ళు ఒక అడుగు ముందుకెయ్యాలంటే వాళ్ళు బాగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు అనమాట. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో, ఏమేం చేశారో అవన్నీ గుర్తొచ్చినప్పుడు కానీ, లేదంటే వాళ్ళ లైఫ్లో ఇంకెవరైనా ఉండి వాళ్ళ దగ్గర వాళ్ళు స్ట్రక్ అయిపోయి ఉన్నట్టయితే కానీ, ఏదైనా కావచ్చండి. అది మనీ విషయం అయితేనేమి ఏదైనా కావచ్చు, సందర్భం ఏదైనా కావచ్చు. అందుకని వాళ్ళు అక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. మీ ముందుకు రాలేక ఏం చేయాలా, ఏం చేయాలి, ఎలా చేయాలనేది అర్థం కాక వాళ్ళు కన్ఫ్యూజన్ తోటి ఆలోచించుకుంటా ఉన్నారనమాట.
ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చి నైన్ ఆఫ్ కప్స్ అండి. అంటే విష్ ఫుల్ఫిల్మెంట్, మీతో ఉంటేనే వాళ్ళకి విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరిగిద్ది అనమాట. ఏదైతే ఉందో మీతోనే ఉంటేనే వాళ్ళ అంటే హ్యాపీగా ఉండగలరు వాళ్ళు. ఇలాగ మునుపట్లాగా అప్పుడైతే ఎలా ఉన్నారో మీతో హ్యాపీగా, ఇప్పుడు మీతో ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. అందుకని వాళ్ళు ఎన్నున్నా కానీ వాళ్ళ దగ్గర అంటే ఉన్న దాంట్లో వాళ్ళు తృప్తిగా లేరు. నిజానికి వాళ్ళు తృప్తిగా లేరనమాట. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళకి సంతోషం అనేది లేదు. మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు అయితే వాళ్ళకు ఉన్నాయి, మైండ్లో మెదులుతున్నాయి. కాబట్టి ఆ కోరిక ఎప్పటికైనా తీరాలి, నెరవేరాలి. మళ్ళీ మీ లైఫ్లో అంటే మీరిద్దరు బాగా అంటే కలిసిపోవాలి, మళ్ళీ గొడవలు గిడవలు ఏం లేకుండా హ్యాపీగా ఉండాలి అని చెప్పి వాళ్ళ కోరిక ఉంది. వాళ్ళ మనసులో వాళ్ళు మేనిఫెస్టేషన్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళ థాట్స్లో వాళ్ళు అలా ఊహించుకోవచ్చండి. మీతో ఉంటే హ్యాపీగా ఉంటాము మేము అని వాళ్ళు ఊహించుకోవచ్చు. దానివల్ల కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట. ఎప్పటికైనా మీ దగ్గరికి రావాలనే కోరిక అయితే వాళ్ళకు ఉంది బలంగా. ఎప్పటికైనా మీ దగ్గరికి వస్తారండి. వాళ్ళ ఆలోచనలు అయితే ఈ అయితే జరుగుతున్నాయి. మీతోనే వాళ్ళ విష్ఫుల్మెంట్ అని వాళ్ళకైతే ఇప్పటికైతే తెలుస్తుంది ఇప్పుడు. అందువల్ల వాళ్ళు మిమ్మల్ని మిస్ అయినట్లు నాకు ఇక్కడైతే చూపిస్తుందండి. ఇదండి నా రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.